ఏం చేస్తున్నావు?
చిప్పాల పండు తింటున్నా ఫ్రెండ్స్. చికెన్ వద్దునా? స్పెషల్ ఏంటంటే ఇలా మెంతి చికెన్, మెంతి కూర. ఇంకో ఈ చికెన్ అండి వస్తారు అప్పున. చికెన్ వండుకోవటానికైతే మూడు స్పూన్లు అయితే ఆయిల్ పోస్తున్నా. పట్టుక నూనె వేడెక్కింది. మెంతి కూర చికెన్కి అయితే మసాలాలు ఖచ్చితంగా వేసుకోవాలి. మెంతి కూర చికెన్ వండుకోవటానికి హోల్ గరం మసాలాలు అయితే వేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది, ఇంకో మసాలాలు కూడా వేస్తున్నా. మసాలాలు వేసుకున్నాక పచ్చిమిరపకాయలు, మెంతి కూర నూనెలో వేస్తే మంచిగా ఉంటుంది, చేదుగా ఉండకుండా. కొంచెం మసాలా వేగి, ఇది వేగింది కదా మసాలా మెంతి కూర. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాక టమాటా కూడా వేసుకుందాం. ఎందుకంటే మెంతి కూర చేదు ఉంటుంది కాబట్టి, టమాటా పులుపు ఉంటుంది కాబట్టి చేదు అనేది ఉండదు. ఇవన్నీ బాగా వేగనిద్దాం. ఇవన్నీ బాగా వేగినాకనే చికెన్ వేసుకుందాం. మెంతి చికెన్ అయితే ఈ విధంగా వండుకుంటే మస్తు ఉంటుంది కాంబినేషన్. ఫ్రెష్ కరివేపాకు కడిగినాము, కడగలేదు అనుకునేరు. కరివేపాకు వేసినాక ఉప్పు తెమ్మని చెప్తే ఇంతగానో ఎవ్వరు తేలేదా అని. ఇందులో ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఉల్లిగడ్డ మంచిగా ఉడుకుతుంది. మంచిగా వాటర్ వచ్చేసింది, మనం టమాటా వేసినాం కదా. ఇదంతా కొంచెం ఎర్రగా అయినాకనే చికెన్ వేసుకోవాలి.
అమ్మా ఏం చేస్తున్నావు
చికెన్ అంటున్నా అంటే
కుక్క వాళ్ళు జల్లమని ఎట్లాగా పడదు అమ్మా. ఏమిటమ్మా కుక్కలకైతే
టమాటా ఆడుకున్నా, అది
అక్కడ చేసిన
గట్క వేసినావా అంకుల్? గట్క రోజు నువ్వు
తింటాడు ఇంకా నేను తింటా.
వంటల పోగులా
ఇదంతా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడైతే చికెన్ కూడా వేసుకొని కలుపుకుందాం. చికెన్ మంచిగా మొత్తం ఉడికిన తర్వాతనే ఉప్పు కారం అయితే వేద్దాం. ఇప్పుడైతే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులోనే సాల్ట్ ఉంది కదా. ఇవాళ అన్నీ మసాలా వేసిన తర్వాతనే గంజిస్తామని.
ఏంది కుక్కలు ఇదే కుక్కలు పెట్టి
చికెన్ మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం పసుపు ఒక స్పూన్.
వస్తారా?
సరే ఆంటీ అంటది,
కుక్క పోయి వంటదా ఏమన్నా ఎట్లా?
ఏం కరవదులే కానీ కట్టేసే ఉంది. అల్లం వెల్లిగడ్డ పసుపు వేసి మంచిగా కలుపుకొని కారం వేసుకుందాం. ఇక మనము మూత పైన వాటర్ పోసి పెట్టినాం కాబట్టి మంచిగా వాటర్ అయితే వచ్చేసింది కాబట్టి ఇంకా మళ్ళీ ఎసరు కూడా అవసరం లేదు పోయడానికి వాటర్ అయితే. చికెన్కి సరిపడైతే కారం అయితే వేసుకుంటున్నాను. అంటే ఇది చిన్నగా ఉంది కాబట్టి స్పూను మూడు స్పూన్లు అయితే వేసిన. ఫస్ట్ అయితే మనం ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ సగం అయితే వేస్తుంది ఇప్పుడు. ఇది కొంచెం మళ్ళీ ఉడికినాక ఇంకా కొంచెం ధనియాల పిండి గరం మసాలా వేసుకుంటే మెంతి కూర చికెన్ రెడీ. ఇది రొట్టెలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది.
ఇవాళ నైట్ మేము రొట్టెలు చేసుకుంటామండి.
ఈ మా వీడియోలు చూసిన వాళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్
చేద్దామంటావు మరి? ఏం చేద్దామంటావా?
సబ్స్క్రైబ్ చేయండి. కారం వేసినాక మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పిండి, గరం మసాలా అయితే కొంచెమే వేసుకున్నాం, ఎందుకంటే మనం ఫస్ట్ మసాలాలు వేసినాం కదా పోపులో. కొంచెం లిటిల్ బిట్గా గరం మసాలా, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి.
ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకున్నట్టయితే చికెన్ రెడీ. చికెన్ రెడీ. మెంతి కూర చికెన్ ఈ విధంగా చేసుకొని చూడండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్లో తెలపండి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తున్నా. ఈ చికెన్ అయితే మనం వైట్ అన్నంలో తింటేనే బాగుంటుంది బగారన్నంలో కన్నా. ఎందుకంటే మన మసాలాలు అన్నీ మెంతి మంచిగా మెంతి కూర అన్నీ వేసినాం కదా, ఇది తినేటప్పుడు మంచిగా బగారా ఫ్లేవర్ అనేది అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. బగారన్నం చికెన్ తిన్నట్టే ఉంటుంది. చూడండి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. Chicken ready.